మన వీడియోలో ఏంటంటే మీకు తెలుసు కదా, లండన్ వచ్చాక 6 మంత్స్ తర్వాత మేము బయటకు అవుటింగ్కి వెళ్ళామని. సో అప్పటి నుంచి లాంగ్ వీడియో పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నానండి, అస్సలు కుదరటం లేదు. సో ఈ రోజు అయితే మీకు ఆ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే మేము వెస్ట్ మిన్స్టర్ అన్న స్టేషన్లో దిగాము. దాన్ని సెంట్రల్ లండన్ అంటారనమాట. లండన్ అంటే north, south, east, west and central అని ఉంటుంది. సో ఇదైతే సెంట్రల్ లండన్ కిందకు వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే మేము ఆ స్టేషన్లో దిగిన తర్వాత అక్కడైతే పార్క్కి వెళ్ళామండి, వైట్ హాల్ గార్డెన్స్ అని. ఆ పార్క్ క్రాస్ చేశాక అప్పుడు మేము London I and Big Ben దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో అలా ఇక్కడైతే పార్క్స్ చాలానే ఉంటాయండి. సో మేమైతే ఆ పార్క్లో నడుచుకుంటూ అందరూ కూడా అలా జస్ట్ నార్మల్గా నడుస్తున్నారు. సో పార్క్లో నడుచుకుంటూ ఫైనల్గా అయితే లండన్ I దగ్గరికి వచ్చేసాం అనమాట. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. దూరం నుంచి చూడడానికి బాగుంది, దగ్గరికి వెళ్ళాక ఏమైనా డిఫరెన్స్ ఉంటుందేమో అనుకున్నాను నేనైతే. యాక్చువల్గా నేనైతే ఫస్ట్ ఫస్ట్ అండి ఇలా బయటికి రావడం. ఎప్పుడు కాలేజ్ క్లాసెస్, గుడి వీటికి వెళ్ళడమే తప్ప ఎప్పుడు అవుటింగ్ అంటూ టూరిస్ట్ స్పాట్స్కి ఏమీ రాలేదు. This is my first spot అనమాట. అసలు మీరు నమ్మరు, నాకైతే లండన్లో ఇది ఒకటి ఉందని కూడా తెలీదు, మా ఫ్రెండ్ చెప్తేనే తెలిసింది. సో ఫస్ట్ అయితే మేము ఈ బ్రిడ్జ్ ఎక్కేసి ఫస్ట్ ఒక వైపు నుంచి లండన్ I చూస్తున్నాం అనమాట. ఈ బ్రిడ్జ్ అయితే నాకైతే చాలా నచ్చింది. యాక్చువల్గా ఈ బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత షార్ట్ తీద్దాం అనుకున్నాం, కానీ అసలు టైం సెట్ అవ్వలేదండి. అండ్ అక్కడ డ్యాన్స్ చేస్తే బాగోదు కదా, అందరూ వింతగా చూస్తారేమో అని చెప్పి అలా ఊరుకున్నాను అనమాట. బట్ ఫొటోస్ వీడియోస్ అయితే కొంచెం బాగానే క్లిక్ చేసుకున్నాం. ఆ బ్రిడ్జ్ వచ్చేసి అయితే ఇదండి. సినిమాలో చూస్తూ ఉంటాం కదా, అప్పుడు అనిపించింది ఇదేదో సినిమాలో చూసినట్టు ఉంది కదా అని. ఆ ఫీల్ అయితే మాత్రం బాగుంది, నాకు నచ్చింది. అండ్ ఇది వచ్చేసి లండన్ I అంటారండి. ఇది యాక్చువల్గా జైంట్ వీల్ అంట. దీని పుట్టుపూర్వోత్తరాలు ఏంటో నాకు కూడా తెలీదు. బట్ ఇదంతా అయితే థేమ్స్ రివర్. ఇదైతే మధ్యలో జైంట్ వీల్ ఉంది. ఆ జైంట్ వీల్లో జనాలు కూడా ఎక్కుతారంట, నాకు తెలీదు నిజంగా. ఇలా నేను మామూలుగా నడిస్తేనే మీకు షార్ట్లో ఆల్రెడీ చెప్పాను కదా, నాకు చూడ్డానికే భయంగా ఉంది. అలాంటి జనాలు అందులో ఎక్కితే అది ఎలా తిరుగుతుందో నాకైతే గాల్లో ప్రాణాలు గాల్లోనే పోతాయి. అసలే మనం ఏడుస్తూనే సగం రోజులన్నీ గడిపేసాము, మీ అందరికీ తెలుసు. అండ్ ఫైనల్గా ఫ్రంట్ నుంచి తీసిన వ్యూ అయితే ఇదండి, లండన్ I అంట. చూడండి బాగా థేమ్స్ రివర్. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది, బట్ అది మన బడ్జెట్లో లేదు, అందుకనే మనం దాని వైపే వెళ్ళలేదు. ఇది వచ్చేసి క్రూజ్ షిప్ అంటారు కదా. సో ఇందులో పబ్స్, పార్టీస్ చేసుకోవడానికి, లైక్ బర్త్డే ఫంక్షన్స్ వాటిలన్నిటికి బుక్ చేసుకోవడానికి ఉంటుంది. అంటే 45 మినిట్స్కి 40 పౌండ్స్ 45 పౌండ్స్ మనకు సరిగ్గా తెలీదు, మనం వెళ్ళం కాబట్టి మనం కనుక్కోలేదు. బట్ మోస్ట్లీ చాలామంది వెళ్తుంటారండి, బాగుంటుందంట ఆ ఫీల్. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ కొంచెం ఎంజాయ్మెంట్కి ప్రిఫరెన్స్ ఇస్తారు. లైక్ టూరిస్ట్ వచ్చినా కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా ఈ స్పాట్స్, అందుకని మ్యాక్సిమం అందరూ ట్రై చేస్తారు. మనం కూడా చూద్దాము, మేబీ ఫ్యూచర్లో ఏమో ట్రై చేయొచ్చేమో.
అండ్ ఇక్కడైతే కొంతసేపు మేము అలా టైం స్పెండ్ చేసి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నామండి. తీసేసుకున్న తర్వాత ఇది చూడ్డానికి చాలా బాగుంది. అంటే జెయింట్ వీల్ అంటే జెయింట్ వీలా కూడా కాదు, కానీ ఆ బాక్సెస్లో కనిపిస్తున్నాయి చూసారా, అందులో మనుషులు ఉన్నారంటే నేను చాలాసేపు నమ్మలేదు. బట్ అలా మీకు కనిపించట్లేదు కానీ స్లో స్లోగా కదులుతుంది అది. నాకైతే చూస్తుంటేనే నాకు గుండెలో బేజారు వచ్చేసింది. అందులో ఉన్న మనుషులు నిజంగా అడ్వెంచరస్ అనే చెప్పుకోవాలి. మనకి అడ్వెంచర్లో అలాంటివన్నీ అస్సలు సెట్ కావండి, మీకు తెలుసు కదా. అండ్ ఇదైతే మొత్తం 3 డయాగ్నల్స్లో నేను వీడియో తీసానండి, లాంగ్ వీడియో చేయాలని. అండ్ ఇదంతా అయితే రోడ్వే అనమాట. ఇదంతా మొత్తం థేమ్స్ రివరే. అండ్ ఇది వచ్చేసి బిగ్ బెన్ అంటాం కదండి, మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఇది గంట గంటకి గంట కొట్టుద్ది, అదనమాట సంగతి. ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంటుందండి లండన్లో. కొంచెం బెస్ట్ స్పాట్స్, ఫేమస్ స్పాట్స్ ఏమైనా ఉన్నాయి అంటే అందులో ఇది big Ben and London I ఇలా ఉన్నాయంట. మనకు తెలీదు, వాళ్ళు వీళ్ళు చెప్తే తెలుసుకోవడమే. అండ్ ఫైనల్గా 6 మంత్స్ పట్టిందండి నాకైతే ఎస్పెషల్గా ఇలా టూరిస్ట్ స్పాట్కి రావటానికి. చూద్దాం ఇంకెన్ని మంత్స్ పట్టుద్దో ఇంక వేరే దానికైనా వెళ్ళడానికి.
అండ్ ఫైనల్గా ఇక్కడైతే కొంచెం వీడియోస్, పోజెస్ తీసుకున్నామండి. తెలుసు కదా, ఎక్కడికి వచ్చినా ఫొటోస్, వీడియోస్ కామన్గా తీసుకుంటాం.